Hi friends, welcome back to our channel smiley Suma. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది మంగళవారం అన్నమాట. ఈరోజు ఈరోజు కూడా పిల్లలకైతే సెలవు ఇచ్చేశారు. ఎందుకనంటే అదే వాతావరణం బాగలేదు కదా, అందుకని వాళ్ళకి ఈరోజు కూడా సెలవే అనమాట. ఇప్పుడు సాయంత్రం అంటే ఉదయం నుంచి నిదానంగా లేచి ఒక్కొక్క పని చేసుకుంటూ మిషన్ ఎక్కి మిషన్ కుట్టుకుంటూ ఇప్పుడే దిగాను అనమాట. దిగి ఇదిగో సాయంత్రం పూట పిల్లలకి ఏమన్నా స్నాక్స్ చేద్దామని ఇవే చేస్తున్నా. ఇవి నా ఐడియా అయితే కాదు ఫ్రెండ్స్, మా అమ్మాయి యూట్యూబ్లో చూసి సేమ్ ఇలాగే చెయ్యని అడిగితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేయటం, ఎలా వచ్చిద్దో చూద్దాం. అసలు టేస్ట్ కూడా ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. ఏం లేదు, బంగాళదుంపల్ని బాగా ముక్కలుగా కట్ చేసి ఫస్ట్ అయితే ఉడకబెట్టాను అనమాట. ఇవి బాగా ఉడికిపోయినాయి చూడండి, అని దగ్గర తీసుకో, బాగా ఉడికిపోయినాయి వీటిని. ఇవి వీటితో అయితే స్నాక్స్ చేస్తున్నాను ఇప్పుడు అని అడిగిందని చెప్పేసి వీటిని ఫస్ట్ మెత్తగా మొత్తం చేస్తాను నీళ్ళ. వీటిని బాగా మెత్తగా అయితే నేను ఇట్లా కలుపుతున్నాను అనమాట. అంటే వీడియోలో ఎలా ఉందో సేమ్ అలాగే మనం ఫస్ట్ టైం చేయటం ఎలా వస్తే చూద్దాం, మొత్తం కలిపాక చెప్తా. అలా మెత్తగా వేసుకున్నాక మనం టేస్ట్ తగ్గట్టు కొంచెం అయితే సాల్ట్ వేస్తున్నాను అనమాట నేను. సాల్టు కావాలంటే మిరియాలు వేసుకోవచ్చు. నేనైతే ఈ కారం పొళ్ళు ఉంటాయి కదా, అదే మిరగాయలని ఇలా సన్నగా తరిగి ఇలా వేసాను అనమాట. కొంచెం ఫ్లేవర్ కోసం కావాలంటే మిరియాల పొడి వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి కార్న్ఫ్లవర్ వేసుకోవచ్చు, మైదా పిండి వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే బియ్య పిండి వేస్తున్నాను అనమాట. మైదా పిండి మంచిది కాదని చెప్పేసి బియ్య పిండి అయితే వేసి బాగా కలుపుతున్నాను నేను చేతితోటి. ఇంకా నీళ్ళేం అవసరం లేదు, ఇదే సరిపోయిద్ది అని వాళ్ళు చెప్పారు. సేమ్ అలాగే నేను కూడా కొంచెం ఇంకా ఏరో నీళ్ళు ఏం సరి వేయలేదనమాట, నీళ్ళ అవసరం లేదు. ఇదే ఇంకా పిండి ఎక్కువ పట్టింది అనమాట. నేను వేసిన దానికన్నా కూడా కొంచెం ఎక్కువే పట్టింది. మొత్తం ఇలా అంటే నీళ్ళు ఏమి వేసుకోకుండా ఇలా ఇంకెలా ముద్దలా కలిపాక ఏదో ప్రయోగం అయితే చేస్తున్నా ఫ్రెండ్స్, ఎలా వచ్చిద్దో ఏమో చూద్దాం. దీంతో ఇలా ఇంతేగా పెట్టింది
నేనంట
అవునరా,
అంటే నేను తప్పు అన్నా.
సరే నువ్వు కరెక్ట్గా
ఏం కాదు.
మరి గట్టి కాదా మాక.
మా వాడు కూడా అంటుండండి చూడండి, వీటిని కూడా
అంత గట్టిగా ఉంటాయి అంతే.
మా వాడు కూడా చేసిండండి వీటిని. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసి చూపిస్తా ఎలా వస్తాయి అనేది. ఓకే, నువ్వు ఒత్తుతావా? ఒత్తు. చూడండి ఫ్రెండ్స్, మా వాడు నాకు హెల్ప్ చేస్తుండు. మరి ఆనుకునేటట్టు అంచగాకు. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. ఆగాకు దాన్ని వాస్తా. ఓకే, ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టా ఫ్రెండ్స్. ఇవైతే డీప్ ఫ్రై చేశారు వాళ్ళు. ఎట్లా వస్తాయో ఏమో, వాళ్ళు ఒక రకంగా చెప్తే నేను ఇంకొక రకంగా కలిపాను అనమాట పిండి. చూద్దాం. అంటే వాళ్ళు మైదా పిండి అయితే చూపించారు, మైదా పిండి అయితే ప్రస్తుతానికి లేదు మా ఇంట్లో, అందుకని నేను మైదా పిండి వేయకుండా ఇలా వేసాను అనమాట. మిగతా అంతా ఒకటే, అది ఎంత కొంచెం అయినా చూద్దాం టేస్ట్ ఎలా ఉంటాయో. కొత్త ప్రయోగం అనమాట. అని ఇంత బాగుంటాయి అంట. అని వీటి పేరేంది చెప్తుంది చూడండి ఫ్రెండ్స్, ఏంటి
పొటాటో పిల్ల
potato pillows అంట. అది పేరే వెరైటీ ఉంది కదా, పిల్లు
పిల్లో అంట పడుకునేది.
అంటే ఇవి దిండు లెక్క ఉంది కదా, అందుకని పిల్లోస్ అనమాట. ఈ అందుకని ఇలా ట్రై చేసినట్టుంది వాళ్ళు. బాగున్నాయి కదా, పేరే వెరైటీ ఉంది. ట్రై చేద్దాం మనం కూడా. ఆయిల్ హీట్ ఎక్కిందని చూసి, అబ్బా ఇప్పుడే ఇంకొంచెం నీకు టేస్ట్ హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇంకా చూడండి వీటిలో వేద్దాం. అవి కూడా తీసుకురా పోనీకి, మొత్తం బాండి మొత్తం సరిపోతాయి, ఇంకేముంది అని ఒకేసారి వేస్తే.
ఇదిగో ఒకటి
నూనెతో తమాష కాదు, వద్దు వద్దు వద్దు, నూనె పడి నూనె పడిద్దని చెప్పా కదా, వద్దు.
ఒక్కటే అంతే, ఒకటే
నువ్వే అట్టే అత్త చెప్పురా.
ప్లేస్ ఉంది.
నాకే ఆడ చెయ్యి కాలుతుంది, నువ్వే ఆడ వేసేది.
మరి దేంతో అటు ఇటు తిప్పి దీని లోపల దీని లోపల వేస్తాం.
ఎట్ట దిక్కేస్తున్నాను కదా. చూడండి ఫ్రెండ్స్, వెంటనే అనకుండా ఒక్క ఒక నిమిషం ఆగి అని ఇట్లా అనేసరికి చూడండి పర్లేదు బాగానే వచ్చినాయి విడివిడిగానే. బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే డీప్ ఫ్రై చేయాలి. మొత్తం అయిపోయాక చూపిస్తాను, మొత్తం వేగాక. చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా. ఇంక ఇప్పుడైతే తీసేసుకుందాం, టేస్ట్ చూద్దాం ఎలా వచ్చినాయి అనేది. ముందు తీద్దాం. ఓకే కదా, బాగానే ఉన్నాయి కదా.
దీంతో ఉప్పు కారం కూడా వేయాల. లాస్ట్ టైం పైన ఉప్పు కారం ఫస్ట్ టేస్ట్ నేనే.
ఫస్ట్ నువ్వే టేస్ట్ చేద్దు కానీ ఉండు.
సమానంగా పంచాలి. దాంట్లో
సరే, ఇద్దరికి నేను ఇస్తా. టేస్ట్ చూసి ఫస్ట్ చెప్తారు కానీ.
నేను చదువుతా ఫస్ట్.
చూడండి ఫ్రెండ్స్, చేయటం అయితే చేసేసా. టేస్ట్ ఎలా ఉందో మా వజ్రం చూసి చెప్పిద్దంట. పానికి ఇక్కడికి రా. బాగా కాలుతున్నాయి. సాస్ లేదు నీకు దగ్గరది అని
కింద జరిగిందంట.
పిల్లోస్ అన్నమాట ఇవి. బాగా కాలుతుంది నీకు. చూసారా ఫ్రెండ్స్, చూడటానికి మాత్రం భలే అందంగా ఉన్నాయి చూడండి. తింటే టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. నీకు తిను,
కుమ్మేయాల?
కాలుతుంది, తినరా. సాస్లో అద్దుకుంటూ తిన్నారు వాళ్ళైతే. మా ఇంట్లో సాస్ ఏం లేదు, అయినా మేము సాస్ తినమన్నమాట, అందుకని తెచ్చుకోము. టేస్ట్ అయితే చూద్దాం. వాడు చూడండి ఓవర్ యాక్షన్.
కాదు.
కాలితే డ్యాన్స్ చేస్తారా? నేను తింటా. నిజంగా ఫ్రెండ్స్ బాగున్నాయి. కాలుతున్నాయి కానీ క్రిస్పీగా బాగా టేస్టీగా ఉంది. అండ్ ఇక్కడ ఎటు చూపించండి. నిజంగా చూడండి, బొరుగు బొరుగు భలే ఉంది. అబ్బో కాలటం అయితే భలే కాలుతుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. ఇలా నోరు కాలితేనే టేస్ట్ అనేది బాగుండిద్ది అనమాట నాకైతే. చూడండి తింది టేస్ట్ చాలా బాగుంది. ఇలా కొత్త వెరైటీ వంటలు మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయి నీకు? కాలింది కాకుండా మామూలు చెప్పి ఎలా ఉంది మా చెప్పురు అక్కడ.
బాగా.
వాడు చెప్పలే ఫ్రెండ్స్, నేనే చెప్పుకుంటున్నాగా. నిజంగానే బాగున్నాయి, నిజంగా ట్రై చేయండి. టేస్ట్ అంటే నేను చేస్తేనే ఇంత టేస్ట్గా ఉన్నాయి అంటే బాగా చేయగలిగిన వాళ్ళు సూపర్ చేస్తారు. సాస్లో కానీ తింటా తింటే బాగుంది. నేను విడిగా వస్తే బాగుంది అనిపిస్తుంది. చూడండి బాగుంది కదా, అంటే చూపించు. ఇంకా వాళ్ళిద్దరికి ఇస్తా ఫ్రెండ్స్, సమానంగా పంచి మనకు కాకుండా. ఇదిగో ఇవి అక్కకి, ఇవి నీకు.